ఓటర్ పోల్ చీటీల గురించి మీ అందరికీ తెలుసు. గతంలో ఎన్నికల కోడ్ రాకంటే ముంగటనే నానా యాగి చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ మరి ఈరోజు పోల్ చీటీలు పంచుకుంటా, క్యాండిడేట్ యొక్క ఫోటోలతోటి పోల్ చీటీలు పంచుకుంటా రెడ్ హ్యాండ్ రెడ్ హ్యాండెడ్గా అడ్డంగా దొరికినటువంటి సంగతి మీ దృష్టికి తెచ్చి తెస్తా ఉన్నాం. రిటర్నింగ్ ఆఫీసర్ గారికి కూడా ఆధారాలతోటి మేము ఈరోజు ఇచ్చినాం. ఇవి ఓటర్ ఐడి కార్డులు ఎన్నికల కోడ్ లేకంటే ముంగటనే నానా యాగి చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఈరోజు ఇట్లాంటివి పోల్ చీటీలు, వారి యొక్క అభ్యర్థి ఫోటోలు, అన్ని డీటెయిల్స్ తోటి, పేరు ఫోటోలతోటి మరి ఇంటింటికి పోయి పంచేటటువంటిది అన్ని డివిజన్లలో కూడా పాల్పడినటువంటి దాన్ని మేము ఈరోజు అక్కడ పంచుతున్నటువంటి వాళ్ళని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడము జరిగింది. వాటిని వీడియోలు తీయడం కూడా జరిగింది. అవే ఆధారాలతోటి మరి ఈరోజు ఎన్నికల సంఘం దగ్గరకు వచ్చి ఫిర్యాదు చేయడం కూడా జరుగుతూ ఉంది.